ఒకరోజు శ్రీకృష్ణుని దగ్గరికి శచీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, సీతాదేవి, రుక్మిణీదేవి, పార్వతీదేవి, వశిష్ఠుల వారి భార్య అరుంధతి వీళ్ళంతా కలిసి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, చేసిన పాపాలు ఎట్లా పోతాయి అని అడిగారు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన సమాధానము, గోవును ప్రార్థిస్తే గోమహత్యం పఠించుకుంటే సకల పాపాలు పోతాయి అంటూ. అవి ఏంటివి అంటే, అంటు కలిపిన పాపము, ముట్టు కలిపిన పాపము, బంగారం దొంగిలించిన పాపము, ఎరిగి ఎరగక చేసిన పాపాలు అంతా కూడా పోతాయి అని అన్నాడు. ఇంకా ఇంతే కాకుండా మధ్యాహ్నం కనుక దీన్ని పఠిస్తే సహస్ర గుళ్ళల్లో అంటే దేవాలయాలలో దీపారాధన చేసినట్టు, జన్మాంతరం ఐదోతనము ఇచ్చినట్టు, గోవులను 100 గోవులను దానం చేసినట్టు అని చెప్పాడు. అంతేకాదు, ఈ గోమాహత్యం గురించి అర్ధరాత్రి పఠిస్తే యమబాధలు ఉండవు, యమకింకరులను కూడా వాళ్ళు చూడలేరు అంటూ, ఇంతే కాకుండా ఇది విన్నవారికి విష్ణులోకం, చెప్పిన వారికి పుణ్యలోకం అని ఒక్కొక్క గోమాతల్లో ఏమేమి ఉన్నాయో కూడా వివరించారు. గోవు పాదంలో పితృదేవతలు, పిక్కలు పిడుగంటలని, అడుగులు ఆకాశ గంగలు అని, ముక్కోలు కొలుకులు ముచ్చిక చిప్పలని, కర్రేనుగు పొదుగు పుండరీకాక్షమని, సన్నుకట్టు సప్తసాగరాలని, గోవు మయము శ్రీలక్ష్మి అని, పాలు పంచామృతాలని, తోకలో 90 కోటి ఋషులు ఉంటారని, బొడ్డు పొన్న పువ్వు అని, కడుపు కైలాసమని, కొమ్ములు కోటి గూళ్ళని, మొగము జ్యేష్ఠాదేవి అని, వెన్ను యమధర్మరాజు అని, ముక్కు సిరి అని, కళ్ళు కలువరేకులని, చెవులు శంఖనాదమని, నాలుక నారాయణ స్వరూపమని, దంతాలు దేవతలు అని, పళ్ళు పరమేశ్వరి అని, నోరు లోకనిధి అని. ఈ విధంగా గోమాతలో 33 కోట్ల దేవతలు ఉన్నారు అని, గోమహత్యం కానీ ఏది విన్నా కానీ సకల పాపాలు పోతాయి, యమబాధలు ఉండవని శ్రీకృష్ణుడు వీరందరికీ చెప్పిన మాట. జై గోమాతకి జై.